balakrishna గారితోటి, చిరంజీవి గారితోటి ఎక్కువ సినిమాలు చేశారు. ఆల్మోస్ట్ 17, 18 సినిమాలు దగ్గర దగ్గర.
హ్మ్. ఒక సినిమా అటు ఇటు.
అటు ఇటులో. Yes.
Chiranjeevi గారితో ఎక్కువ, బాలయ్యతో ఇద్దరూ ఎక్కువే.
balakrishna గారు. Yeah! Yeah! Just 1 or 2 movies, పెద్దగా డిఫరెన్స్ కూడా ఏం లేదు.
అవును.
అయితే 'nippu ravva' సినిమా తర్వాత మళ్ళీ balakrishna గారితో చేయకపోవడానికి అంటే తర్వాత స్టోరీ ఏమి సెట్ కాలేదంటారా తర్వాత?
చేయకపోవడానికని ఎవరితో చేయకపోవడానికి కాదమ్మా. పరిస్థితులను బట్టి ఆ రోజుకి వేరే సినిమాల కమిట్మెంట్లు బట్టి ఇప్పుడు ఒక సినిమా వచ్చినప్పుడు మనం చేయగలుగుతాం. బావుంటే చేస్తాం. అలాగా ఆ తర్వాత మళ్ళీ నాకు నా ఇమేజ్ డిఫరెంట్‌గా ఎళ్ళి కొంచెం ఆ హీరో ఇమేజ్ వచ్చేటప్పటికి నేను ఇంకెక్కువ హీరోయిన్ సబ్జెక్ట్స్ మీద ఆ హీరో ఫిల్మ్స్ లాగా ఎక్కువ చేయాల్సొచ్చింది. సో, కుదరలేదు నాకింకా. రెమ్యునరేషన్‌లు పెరిగిపోయినాయి.
ఎగ్జాక్ట్‌లీ.
హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసేసుకున్నాను. సో, నేచురల్‌గా నేను ఒక హీరో అయిపోయాను కాబట్టి ఇంకా నా సినిమాలు నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సొచ్చింది. అలాగా గ్యాప్ వచ్చింది అంతేగాని ఇంకేం లేదు.
కానీ ఒక హీరోయిన్‌గా అప్పటి వరకు హీరో పక్కన హీరోయిన్‌గా యాక్ట్ చేసిన ఒక హీరోయిన్, టాప్ మోస్ట్ హీరోయిన్. మీరు ఆల్మోస్ట్ టాప్ మోస్ట్ హీరోలు అందరితో కలిసి మీరు వర్క్ చేశారు. అప్పట్లోనే.
60 మంది ఉంటారనుకుంటా. బహుశా 60 మంది హీరోలతో అనుకుంటాను.
కృష్ణ గారు, balakrishna గారు. ఎగ్జాక్ట్‌లీ.
యాహ్!
ఎగ్జాక్ట్‌లీ.
అంటే కొత్తవాళ్ళు, చిన్నవాళ్ళు, మా అందరూ All and all.
అందరూ. So, అలాంటి ఒక హీరోయిన్ తర్వాత మిమ్మల్ని బేస్ చేసుకొని స్టోరీస్ రావడం అనేది మొదలయ్యేది దాని తర్వాత. అలాంటి హీరోయిన్‌ని మళ్ళీ ఒక హీరో పక్కన పెట్టడం అనంటే అది ఆల్మోస్ట్ ఇద్దరు హీరోల బరువు ఒక మాట చెప్పాలంటే. అది కథాపరంగా గానీ, ఆర్థికంగా గానీ.
అంటే హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత కూడా గ్యాంగ్ లీడర్ చేశాను కదా!
Yes ma'am.
Gang leader చేశాను.
హ్మ్.
మెకానిక్ అల్లుడు చేశాను. సో, చేశాను నేను. బట్ ఎక్కువ దాని మీద నేను ఫోకస్ పెట్టాను ఇంకా హీరో ఇమేజ్‌ది. ఒకటో రెండో తప్ప. ఇంకా దాని తర్వాత కుదరలే.
ఒక హీరోయిన్‌కి హీరోయిన్ సెంట్రిక్ మూవీస్ రావడం అనేది ఇక అది పీక్ పరాకాష్ట అంటారా మీ ఉద్దేశ ప్రకారం?
అంతే.
కదా!
నేనే ఊహించుకోలేదు అసలు. నా లైఫ్‌లో ఇలాగ ఒక హీరో ఇమేజ్ వస్తది. నేను యాక్షన్ సినిమాలు చేస్తాను. ఎంత రిస్క్ తీసుకుంటాను. ఇంత హైయెస్ట్ పెయిడ్ హీరోయిన్ అవుతాను. నేను నా లైఫ్‌లో నేను ఊహించలేదు. నిజంగా అది గాడ్ గిఫ్ట్ అనే చెప్పాలి. ఇప్పటికి ఇది ఎలా జరిగిందో నేను అనుకుంటాను అప్పుడప్పుడు కూర్చున్నప్పుడు. ఇది నిజమేనా? ఇదంతా మాయా? ఒక్కోసారి బట్ అది మాయే. లైఫ్ అంటే మాయే. ఏం ఉండదు. ఉన్నంతసేపే నాది, అది ఇది అనుకుంటాం. చనిపోయిన నెక్స్ట్ మూమెంట్ ఎప్పుడు బాడీ తీసేస్తారు అనుకుంటారు. సో, ఏది తీసుకెళ్ళాం మనం.
నిజమే.
ఒకటే ఒకటి తీసుకెళ్ళేది ఒక మంచి పేరు ఒకటే తీసుకెళ్తాం.
అవును.
ఉన్నంత వరకు మంచి చేసామా, ఎగ్జిట్ అయ్యామా అదే చూసుకోవాలి. 10 మందికి ఉపయోగపడాలి.
అవును.
ఆ హెల్పింగ్ నేచర్ ఉండాలి. ఏది తీసుకెళ్ళనప్పుడు ఎందుకు స్వార్థం ఎందుకు ఉండాలి? ఎందుకు పిసినారిలా ఉండాలి? 10 మందికి అన్నం పెట్టండి, కష్టం ఉన్న వాళ్ళని ఆదుకోండి. మీరు చనిపోయేటప్పుడు ఏమో తీసుకెళ్ళరు కదా, మరి ఎందుకు ఆ మెంటాలిటీ ఎందుకు అలా ఉంటుంది మీకు? అది కరెక్ట్ కాదన్నది నేను చెప్పదలుచుకుంది. 10 మందికి ఉపయోగపడి 10 మందికి కష్టంలోనూ ఆదుకున్నా అనుకో, మనం చనిపోయిన తర్వాత అయ్యో మంచోళ్ళు ఆవిడ, మంచిది, మంచి చేసింది, అదొక్కటే తీసుకెళ్తాం.
అవును. నిజం.
మనకు కూడా తృప్తి ఉంటుంది జీవితంలో, బతికున్నంత వరకు మంచి చేసావు దేవుడా, నాకింత చేస్తావు, నేనేం చేశాను, సమాజానికి ఏం చేశాను అన్నది ఉంటుంది కదండి.
అవును.
సో ఆ సమాజానికి ఏం చేయాలన్నది రాజకీయ పరంగా చేయగలుగుతాం, లేదా సోషల్ వర్క్ చేయగలుగుతాం. సోషల్ వర్క్ చేశాను, రాజకీయ పరంగా నేను చేసుకుంటూ వెళ్ళాను. బట్ దాన్ని పెద్ద ఆర్భాటంగా పబ్లిసిటీలు చేసుకుని నాకు నచ్చదు.
మొన్న కూడా మీ పుట్టినరోజు నాడు ఎంతమంది వచ్చారు మ్యామ్ ఆ రోజు?
నేను చెప్పుకోను, నేను చూపించుకోను, నాకెందుకు అది.
విమెన్ చాలామంది. అవును.
నాకు అది పబ్లిసిటీ చేస్తుంటే నువ్వు నిజంగా సేవ చేసినలాగా ఉండదు, స్వార్థం కోసం అన్నట్టు ఉంటుంది. సో అందుకే వదిలేయండి, నాకు తోచింది నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనేది నా ఆలోచన.